Telugu రాష్ట్రాల మధ్య గోదావరి, కృష్ణా జలాల పంపకంపై కొన్నేళ్లుగా కొనసాగుతున్న వివాదం తాజాగా ఒక కీలక మలుపు తిరిగింది. నీటి హక్కుల విషయంలో వివాదాలు, పరస్పర ఆరోపణలు జరుగుతున్న వేళ కేంద్ర జలశక్తి శాఖ తెలుగు రాష్ట్రాల సీఎంలతో నేరుగా సమావేశం ఏర్పాటు చేసింది. A P C M Chandrababu, Telangana C M Revanth ఢిల్లీలో కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో పాల్గొన్నారు. గోదావరి, కృష్ణా నదుల జలాల పంపకాలు, అనుసంధాన ప్రాజెక్టులు, శ్రీశైలం, నాగార్జున సాగర్ జలాశయాల నిర్వహణ వంటి కీలక అంశాలపై ఇరు రాష్ట్రాల అభిప్రాయాలు వినిపించాయి. టెలిమెట్రీ ఆధారిత డేటా పద్ధతులు, పారదర్శక నీటి వినియోగం వంటి అంశాలపై చర్చలు సాగాయి. నదుల నుంచి ఎక్కడి నుంచి ఎంత నీటిని తీసుకుంటున్నారన్న విషయంపై స్పష్టత ఉండేలా వ్యవస్థలు రూపొందించాలన్న నిర్ణయానికి వచ్చాయి రెండు రాష్ట్రాలు. గోదావరి, కృష్ణా అనుసంధానం కొనసాగుతున్న ప్రాజెక్టుల నిర్వహణపై కేంద్రం కమిటీ ఏర్పాటు చేయాలని ప్రతిపాదన వచ్చింది. సోమవారం ఆ కమిటీ ఏర్పాటుపై నిర్ణయం వెలువడనుంది. కృష్ణానది నిర్వహణ బోర్డు అమరావతిలో, గోదావరి బోర్డు హైదరాబాద్లో కొనసాగాలని ఇరు రాష్ట్రాలు అభిప్రాయాలు వ్యక్తం చేశాయి. ప్రాజెక్టులు, నీటి వాటాలపై స్నేహపూర్వక వాతావరణంలో చర్చ జరిగిందని ఏపీ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. మూడు విషయాలపై ఈ సమావేశంలో నిర్ణయం తీసుకున్నామని మంత్రి తెలిపారు. రిజర్వాయర్ల నుంచి అవుట్ఫ్లో దగ్గర టెలిమెట్రిక్లు ఏర్పాటుకు రెండు రాష్ట్రాలు అనుమతించాయని చెప్పారు. శ్రీశైలం రక్షణ, మరమ్మతుల విషయంలో ఇరు రాష్ట్రాలు అవగాహనకు వచ్చినట్టు తెలిపారు.
ముఖ్యంగా మరి మూడు అంశాల మీద ఈరోజు మీటింగ్లో కూడా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. పోలవరం Bhanakacherla Project అంశం మీద ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఇచ్చినటువంటి అంశం మీద, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కృష్ణా గోదావరికి సంబంధించినటువంటి ఏవైతే రేజ్ చేసినటువంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఇవి రెండు కూడా టెక్నికల్ ఇష్యూస్ అన్నీ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. కాబట్టి ఈ టెక్నికల్ ఇష్యూస్ని ముందుగా ఒక పరిష్కారం చూపేటటువంటి విధంగా ఒక కమిటీని నిర్ణయం తీసుకోవాలని, ఏదైతే ఈ యొక్క కృష్ణా గోదావరి ఇష్యూస్, అదేవిధంగా పోలవరం బనకచర్లకు సంబంధించినటువంటి ఈ యొక్క రెండు సబ్జెక్టుల మీద కూడా మరి ఇటు టెక్నికల్ అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్తో కలిపి ఒక కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఒక నిర్ణయం జరిగింది.
కృష్ణా నదీ జలాల ఉపయోగంలో ఇరు రాష్ట్రాల్లో కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఎవరు ఎక్కువ ఉపయోగి ఉపయోగిస్తుండ్రు, ఎవరు తక్కువ ఉపయోగిస్తుండ్రు అనేది. అయితే ఏదైతే రీఆర్గనైజేషన్ యాక్ట్లో చట్టంలో ఉందో ఈ టెలిమెట్రీ ఇన్స్ట్రుమెంట్స్ విషయంలో గతంలో తెలంగాణలో ఉన్న ప్రభుత్వం దాన్ని కొంత అంటే టెలిమెట్రీ ఇన్స్ట్రుమెంట్స్ పూర్తిగా పెట్టియడంలో అంత పట్టుబట్టలేదు, కొంత నిర్లక్ష్యం జరిగింది. ఈ పద్దెనిమిది నెలల్లో మేము ఎప్పటికప్పటికి కేఆర్ఎంబి కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇన్సిస్ట్ చేస్తూ వచ్చాం. ఈరోజు ఒక తుది నిర్ణయంగా అన్ని పాయింట్స్లో టెలిమెట్రీ ఇన్స్ట్రుమెంట్స్ కొన్ని ఆల్రెడీ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని పాయింట్స్లో యుద్ధ ప్రాతిపదికన వార్ ఫుటింగ్లో మెజర్స్ తీసుకొని పూర్తి చేయాలని ఒక నిర్ణయం.
వాళ్ళు బనకచర్ల గోదావరి బనకచర్ల వాళ్ళు కడతామని అడిగితే కదా మేము ఆపమని చెప్పడానికి. ఎజెండాలో వాళ్ళు కడతామన్న ప్రతిపాదననే చర్చకు రానప్పుడు ఆపమనే చర్చనే రాదు. ఇప్పుడు ఆల్రెడీ ఆ కంప్లైంట్ చేసినాం, ఆ ఫిర్యాదు ఉంది. ఆ ఫిర్యాదుల మీద పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కానీ, లేకపోతే సిడబ్ల్యూసి కానీ, లేకపోతే గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు కానీ ఆల్రెడీ ఏమేమైతే మా ఫిర్యాదుల మీద అభ్యంతరాలు చెప్పాలనో పూర్తి స్థాయిలో అభ్యంతరాలు చెప్పినాయి. కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న సంస్థలే ఆ ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని రకాల అభ్యంతరాలను వాళ్ళు లేవనెత్తిండ్రు. కాబట్టి ఈ సమావేశంలో ఈ అంశాలు ఏవి ప్రస్తావనకు రాలేదు.